వెల్కమ్ టు స్టార్ న్యూస్ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రామచంద్రాపురంలో మెప్మా టీమ్ ఆధ్వర్యంలో మహిళలందరూ సమావేశమయ్యారు ఈ కార్యక్రమానికి మంచి వలస చైర్మన్ శెట్టి శ్రీదేవి శ్రీధర్ మరియు కార్మిక శాఖ మంత్రి సుభాష్ తండ్రి సత్యం హాజరయ్యారు ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఆనందం వ్యక్తం చేశారు అనంతరం మహిళలందరూ స్టార్ నైన్ న్యూస్ ఛానల్ ద్వారా ప్రపంచంలో ఉన్న మహిళలందరికీ अंदर महिला दिनों चो सुबह कांचल तेल पेरू महिला महिला दिनों चो सुबह कांचल हैमरी महिला दिनों अंदर महिला दिनों चो सुबह कांचल अंदर महिला दिनों चो सुबह कांचल